ఇది మన లక్ష్మీపూర్ కదా,
Lakshmpur.
Lakshmpur pump house అంటారు కదా. ఈరోజు లక్ష్మీపూర్ పంప్ హౌస్కు రావడం జరిగింది. ఏదైతే ఎల్లంపల్లి నుంచి బ్యాక్ వాటర్ నుంచి ఇక్కడికి ఎత్తిపోవడం జరుగుతుంది నీళ్లు. ఈ విధంగా ఏదైతే రైతులకు అవసరమైన నీటిని ఎల్లంపల్లి నుంచి ఎత్తిపోవడం జరుగుతుంది. కాబట్టి నిన్న కొంతమంది బీఆర్ఎస్ నాయకులు రావడం జరిగింది ఇక్కడికి. ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి నీళ్లు ఎత్తిపోస్తున్నారని చెప్పడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ దగ్గర పగుళ్ళు 3 పిల్లర్లు కుగ్గినాయి, పనిచేయడం లేదని మీరే చెప్పిండ్రు. ఇవాళ గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కట్టి దీని రూపకల్పన చేసిండ్రు మొత్తం. ఈ రూపకల్పనలో భాగంగా నంది మేడారం దగ్గర 5 పంపులు ఉంటే మీరు చేసిందంటే ఎక్స్ట్రా 2 పంపులు ఎక్స్ట్రా చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి సెంటర్లో 1-2 పంపులు పెంచుకుంటూ పోవడం జరిగింది తప్ప గత ఏదైతే మీరు 10 సంవత్సరాలలో ఇన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం, అన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం అన్నది చెప్పడం ఉంది. అది పూర్తిగా అవాస్తవం. ఇవాళ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి అదేవిధంగా మిడ్ మానేరు, మానేరు ఈ విధంగా నీళ్లు తీసుకెళ్లడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే మన గత సీజన్లో పోయిన సంవత్సరం ఒక్క చుక్క నీరు లేకుండా తెలంగాణలో అత్యధికంగా వరి పండించిన పంట ఇలా తెలంగాణలో ఉందంటే ఒక్క చుక్క నీళ్లు కాళేశ్వరం పారించకుండా నీళ్లు పంట పండడం జరిగింది. మీరేమంటున్నారు, కాళేశ్వరం చేయబట్టే ఈ పంట అత్యధికంగా వస్తుందని చెప్పడం జరుగుతుంది. అది పూర్తిగా అవాస్తవం. ఏదైతే వర్షాలు పడి ఇలా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు గత 40 సంవత్సరాల కింద కట్టినటువంటి ఆ ప్రాజెక్టు ద్వారా ఇవాళ ఎల్లంపల్లి రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం హాయంలో ఇవాళ ఎల్లంపల్లి కట్టడం జరిగింది. ఈ ఇవాళ ఎల్లంపల్లి చేయబట్టే ఇవన్నీ నీళ్లు ఎత్తిపోయడం జరుగుతుంది తప్ప ఏది కాదు. ఇంకొక విషయం చెప్తున్నాం, మీరు గతంలో కాళేశ్వరంలో పంపులు మునిగినాయి, పంపులన్నీ కోట్ల రూపాయలు నష్టం జరిగిందని అప్పుడు పత్రికల్లో రావడం జరిగింది. అందులో భాగంగా అప్పుడున్నటువంటి ప్రతిపక్ష నాయకులు భట్టి విక్రమార్క గారు, సీతక్క గారు, దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, జగ్గారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఏదైతే కాళేశ్వరం పంప్ హౌస్ మునిగింది, అక్కడికి మేము వస్తామని వాళ్ళు బయలుదేరితే వాళ్ళని అరెస్ట్ చేసిన చరిత్ర గత ఫామ్ హౌస్ పాలన, గత నియంత పాలనలో జరిగింది. కానీ ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో మీరు ఇక్కడికి వచ్చి లక్ష్మీపూర్ పంప్ హౌస్ కాడికి వచ్చి మేం చేసినామని చెప్పుకున్నారు చూడండి. మిమ్మలను ఇక్కడికి రానిచ్చిండ్రంటేనే రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ఏ విధంగా ఉందో ప్రజల మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడేమో అరెస్ట్ చేస్తారు,
జై కాంగ్రెస్!
ఇవాళ రేవంత్ రెడ్డి గారి పాలన మీరు వచ్చి ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది.
జై జై రేవంత్ రెడ్డి!
కాబట్టి మీకు అధికారం పోయింది, అధికారం పోయిందన్న అసూయ ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలనలు ప్రజల దీవెనలు తీసుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారి మీద మీరు అవాక్కులు చివాక్కులు పేల్చడం భావ్యం కాదు. నిన్న వచ్చిన టీఆర్ఎస్ నాయకులకు తెలియజేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!